Today VGR స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని మున్సిపల్ పరిధిలోని త్రాగునీటి సమస్యలపై 14వ వార్డు కౌన్సిలర్ ఆరి శంకరయ్య సమ్మర్ స్టోరేజ్ ప్రాంతంలో పరిశీలించి municipal chairperson Nakka Bhanupriya, vice chairperson Chintapatla Umamaheswari, vice chairman Satarasi బాలయ్యలకు మరియు మున్సిపల్ కమిషనర్కు మహిజాను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకటగిరి మున్సిపల్ పరిధిలోని గత 3-4 రోజుల క్రితం ఎక్కడ కూడా మున్సిపల్ వాటర్ రావడం లేదని, నేను స్వయంగా గుండ్ల సముద్రం ప్రాంతంలోని సమ్మర్ స్టోరేజ్ను పరిశీలించగా అక్కడ కరెంటు ట్రాన్స్ఫార్మర్ కాలిపోయి 3 రోజులైనట్లుగా గుర్తించి మరియు స్టోరేజ్ మోటార్లను పరిశీలించగా గత 15 సంవత్సరాల నుంచి ఉన్న కారణంగా తుప్పు పట్టి పనికి రాకుండా పోయాయని గుర్తించడం జరిగిందని అన్నారు. అలాగే నీటిని ఫిల్టర్ చేసే యంత్రం కూడా మరమ్మతులకు గురై ఉండడంతో ఆ స్టోరేజ్లో శుభ్రపరచాల్సిన నీటిని కూడా శుభ్రం చేయకుండా దుర్గంధం వాసన వస్తూ నీటి రంగు కూడా పసుపు రంగులో మారి ఉందని గుర్తించడం జరిగిందని అన్నారు. ఆ నీటిని వెంకటగిరి మున్సిపల్ పరిధిలోని ప్రజలు త్రాగిన యెడల విషజ్వరాలు వ్యాప్తి చెందే అవకాశం ఎక్కువగా ఉందని, మన వెంకటగిరి ప్రజల ఆరోగ్యం కాపాడే బాధ్యతను మన అందరి మీద ఉన్నందున వెంటనే చైర్మన్ మరియు కమిషనర్ తగు చర్యలు తీసుకోవాలని మహిజాను అందజేయడం జరిగిందని అన్నారు.
కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.